Okay, so let's welcome Bhargav and Rishika.
వెన్నెలవే వెన్నెలవే మిన్నే దాటి వస్తావా, విరహాన జోడి నీవే. వెన్నెలవే వెన్నెలవే మిన్నే దాటి వస్తావా, విరహాన జోడి నీవే. నీకు భూలోకుల కన్ను సోకే ముందే పొద్దు తెల్లారేలోగా పంపిస్తా. ఇది సరసాల తొలి పరువాల జత సాయంత్రం సయ్యన్న మందారం. ఇది సరసాల తొలి పరువాల జత సాయంత్రం సయ్యన్న మందారం. చలి అందాల చలి ముద్దాడే చిరు మొగ్గల్లో సిగ్గేసి పున్నాగం. పిల్లా పిల్లా భూలోకం దాదాపు కన్ను మూయు వేళ, పాడేడు కుసుమాలు పచ్చగడ్డి మీద, ఏ పువ్వుల్లో తడి అందాలో అందాలే ఈ వేళ.
వెన్నెలవే వెన్నెలవే మిన్నే దాటి వస్తావా, విరహానా జోడి నీవే. నీకు భూలోకుల కన్ను సోకే ముందే పొద్దు తెల్లారేలోగా పంపిస్తా.
వెన్నెలవే వెన్నెలవే మిన్నే దాటి వస్తావా, విరహాన జోడి నీవే. నీకు భూలోకుల కన్ను సోకే ముందే పొద్దు తెల్లారేలోగా పంపిస్తా.
ఇంత బ్యూటిఫుల్ రొమాంటిక్ సాంగ్ కాబట్టి అండ్ ఇలాంటి సెలెక్షన్ ఇచ్చింది కూడా వాళ్ళు కాబట్టి వాళ్ళతో స్టార్ట్ చేద్దాం. సో ముందుగా రఘు మాస్టర్.
రఘు మాస్టర్ మాట్లాడే ముందర I just want gift something. పిల్లా పిల్లా భూలోకం దాదాపు కన్ను మూయు వేళ, పాడేను కుసుమాలు పచ్చగడ్డి మేన, ఏ పువ్వుల్లో తడి అందాలో అందాలే ఈ వేళ. పాట ఎంత అందంగా ఉందో మీ యాక్ట్ కూడా అంతే అందంగా ఉంది. You are gorgeous Rishika.
Thank you.
I was looking at you and you and you only.
Thank you so much.
Thank you so much for giving this lovely act.
Thank you so much ma'am.
Thank you అండి. రఘు మాస్టర్.
ఇలాంటి స్టేజ్ పర్ఫార్మెన్సెస్ లో రెహమాన్ గారి పాటలు తీసుకొని పర్ఫార్మ్ చేస్తుంటే టోటల్ గా ఒక సెట్ ఒక లవబుల్ ఫీల్ గా ఉంటుంది. సో అలాంటి పాటను చూస్ చేసుకొని ఇలాంటి యాక్ట్ చేయడము, మీ ఇద్దరిలో కూడా నేను చూసింది ఏంటంటే హ్యాపీ కపుల్ ఉంటారు కదా, చాలా నవ్వుతూ చాలా సరదాగా పర్ఫార్మెన్స్ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు కూడా అసలు ఎక్కడ కూడా అసలు చిన్న కూడా మిస్ మ్యాచ్ అవ్వకుండా ఇద్దరు చాలా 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 బాగా చేశారు. Normally I can hear the song, but after this act I can see the song. So I can say like you know really
oh వెన్నెలవే వెన్నెలవే మిన్నే దాటి వస్తావా.
God bless you all.
Thank you so much sir.
Thank you master, thank you so much. Sadaji,
ఈ సాంగ్ మీద డీజే 1 లో డీజే 2 లో already we've seen recreations happening here, కానీ ఇది వచ్చి నాకు అన్నిటికంటే బెస్ట్ అనిపించింది ఈ పాట మీద.
Thank you.
Nice, మంచిగా అంటే కాస్ట్యూమ్స్ కూడా సాంగ్స్ కి ఎలా కావాలి అలా సెలెక్ట్ చేసి మీ కొరియోగ్రాఫర్ డిజైన్ చేశారు. రియల్ రిషిక ఏంటి అది ఇప్పుడు తెలిసిపోయింది.
Thank you so much.
And Bhargav, last time నువ్వు బాగా చేసావు, ఈసారి అంతకంటే ఇంకా చాలా బాగా చేసావు. So I just loved it.
Thank you.
Beautiful. Just keep the hard work going. Don't let go. Don't get overconfident. Okay? This is what we want to see. Sustain it. All the best.
Thank you.
One last thing I want to do for you guys. Veyya veyya vey vey.
Okay, thank you ma'am, thank you so much. Shekhar master.
I love this song. I loved your dance and I loved your expressions and I loved your costumes also. Song వచ్చిన కాడి నుంచి ఏదో తెలియని ఫీల్, ఆ సాంగ్ వింటేనే ఉంటుంది. ఆ సాంగ్లో మెల్ట్ అయిపోయారు మీరు, అలా అంత పర్ఫెక్ట్ సింక్ ఉంది ఇద్దరిది. Good, good show.
Sir, आप प्लीज एक बार स्टेज में आओ. I really want to dance with you on this song.
రండి రండి రఘు మాస్టర్, కమాన్.
వెన్నెలవే వెన్నెలవే మిన్నే దాటి వస్తావా, విరహాన జోడి నీవే. నీకు భూలోకుల కన్ను సోకే ముందే పొద్దు తెల్లారేలోగా పంపిస్తా. వెన్నెలవే వెన్నెలవే మిన్నే దాటి వస్తావా, విరహాన జోడి నీవే.
సార్ చాలా బాగా చేశారు. మా గెస్ట్ జడ్జి దగ్గర కమెంట్స్ తీసుకుందాం. సో ప్రణయ్ గారు, మా కొత్త కంటెస్టెంట్, సో ఎలా చేశారు ఈ సాంగ్?
యాజ్ it Sudheer గారు ఎలా చెప్పారో అలాగే చేశారు.
మంచి ఫ్యూచర్ ఉందంటారు అయితే?
చాలా మంచి ఫ్యూచర్ ఉంది ఈ అబ్బాయికి. ఇలాగే సుధీర్ గారు ఇలాగే ట్రైనింగ్ ఇస్తూ ఉంటే అసలు చాలా ఎత్తుకెదిగే ఛాన్సెస్ చాలా ఉన్నాయి.
అమ్మా బంగారు తల్లి, చాలమ్మా చచ్చిపోతాను ఇంకా.
మీరు వచ్చుంటే అసలు ఇంకెలా ఉండేదో పర్ఫార్మెన్స్, అసలు నేను ఊహించుకోలేకపోతున్నాను.
అమ్మా ఇలా ఎంతో మంది శిష్యులు అమ్మా తల్లి, నేను ఎంతమందిని తయారు చేశా, ఎంతమంది అని చెప్పుకోవాలి. Thanks నాన్న రఘు, నా పరువు నిలబెట్టా తండ్రి నువ్వు.
మేడం, నేను ఇలానే చేస్తూ ఉంటాను, మీరు ఇలానే ఎంకరేజ్ చేస్తుండాలి. Thank you, thank you, thank you, thank you.
తప్పకుండా నాన్న, తప్పకుండా.
Very good, super. Thank you master, thank you so much for being on stage. Thank you.